ఇప్పుడు మనం గతం మూడు రాగాల్లో మనం సరళీలు జంటలు చూసుకున్నాం ఇప్పుడు ఈ జంట స్వరంలోనే మెయిన్ స్వరం దీంట్లో అన్ని బాగా అన్ని రకాల ప్రయోగాలు వచ్చేస్తాయి అది మనం వనస్పతి రాగాలను నేర్చుకుందాం గానం వస్తువుకి అయింది కాబట్టి వనస్పతి ఆరోగ్యలా ఉంది సజ్జమం శుద్ధ రిషమం శుద్ధ కాంతారం శుద్ధ మధ్యమం పంచమం చతుర్జైతం శైశ నిమిషాదం సజ్జమం ఇప్పుడు దీంట్లో Sasiri ri sasaka ka sas mama ka ka ri ri sasiri ri ka siri ka sasiri ri ka ka mama ri ri ka ka mama ri papa mama ka ka ri Mama Papa, Gaga Mama Gaga Papa, Gaga Dadja Papa Mama Gaga Mama Papa, Gaga Papa Mama Papa Gaga Mama Papa Mama Mama Ni Ni Papa Mama Papa Dad, Papa Mama Papa.

పాప మామగ పామగ పాప మామగ గరి మామ గ మామ రి రి పామ స సరి రీ గ గ మామ గరి మామ గ గరి దీంట్లో ఇలాగ చేసుకుంటే స్వరం ఆకార ప్రకారం ఇవన్నీ చేస్తే బాగా వస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి జై శ్రీరామ్